దేశంలో అమెరికా అధ్యక్షుడు ఎన్నికైన దగ్గర నుంచి ప్రపంచ దేశాలపై బెదిరింపులకు, అహంకారానికి ఇవాళ పాల్పడుతున్నటువంటి ట్రంప్ ఇవాళ భారతీయ పౌరుల మీద కూడా ఇవాళ అనేక దాడులు కొనసాగుతున్నాయి అమెరికాలో. అట్లాగనే అక్కడ చదువుకు వెళ్ళినటువంటి లేదా ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళినటువంటి వాళ్ళని తిరిగి ఇండియాకి పంపిస్తున్నారు. కానీ కాళ్లకు బేడీలు, చేతులకు బేడీలు వేసి కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యనటువంటి పరిస్థితిలో ఇవాళ భారతీయ పౌరులను దారుణంగా మరి ఇండియాకు పంపిస్తున్నారు. కనీసం మోడీ ఇవాళ ప్రపంచ దేశాలు చుట్టి వేస్తున్నా, ఇవాళ ఎంతో స్నేహం ఉందని తప్పుతో అనుకున్నా ఇవాళ మోడీ కనీసం స్పందించినటువంటి పరిస్థితి ఉంది. దేశభక్తి అంటే ఎక్కడ లేని ప్రేమ ఒలకబోసే మోడీ ఇవాళ ఇవాళ భారతీయ పౌరులకు ఇట్లా అన్యాయం జరుగుతుంటే కనీసం స్పందించకుండా, కనీసం వ్యతిరేకించకుండా ఇవాళ మోడీ మరి ట్రంప్ విషయంలో ఏ స్నేహస్తాన్ని, ఏ మిలాఖతుని మనకు సూచిస్తుంది. అందుకనే ఇవాళ ఈ దేశాన్ని ఇవాళ మోడీ పరిపాలిస్తున్నారు. విద్యార్థి విద్యార్థులను ఇవాళ సంఖ్యలు వేసి పంపిస్తుంటే ఈ దేశంలో విద్యా వ్యవస్థని ఇవాళ సమానత విద్యా వ్యవస్థని కల్పించుకోకుండా, ఈ దేశంలో ఉద్యోగ అవకాశాలు కల్పించుకోకుండా ఇవాళ రూపాయిని బక్క పరిచిన రూపాయిని డాలర్ కోసం పరుగులు తీస్తున్న పరిస్థితి వచ్చిందంటే ఈ దేశంలో జీవన ప్రమాణ స్థాయి చాలా తక్కువ ఉంది. ఇవాళ జీవించలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ప్రపంచ దేశాలకు వెళుతున్నటువంటి ఉపాధి కోసం వెళుతున్నటువంటి వాళ్ళ కోసం ఇవాళ వారికి అక్కడ మరి ఉపాధి చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ చదువుకునే అవకాశం కల్పించలేని పరిస్థితి ఉంది. కనీసం ఇవాళ ఇవాళ విదేశాంగ విధానాన్ని ఇవాళ మనకు కల్పిస్తుంది. ఏ స్నేహస్తాన్ని ఇవాళ కొనసాగిస్తున్నాడో కేవలం బడా పెట్టుబడిదారుల కోసమే తను పోను మరి పనిచేస్తున్నాడు. ఈ దేశ పౌరుల కోసం, ఈ దేశంలో వెనకబడిన వాళ్ళ కోసం, ఈ దేశంలో పేదవారి కోసం కనీసం ఆలోచన చేయట్లేదు. సంక్షేమ పథకాల మీద, ఉచిత పథకాల మీద ఉన్నటువంటి శ్రద్ధ ఈ దేశంలో వంద కోట్ల రేషన్ కార్డుల మీద ఆధారపడినటువంటి ప్రజలు మరి అణగారినటువంటి మరి వెనకబడినటువంటి తరగతులు ఇవాళ జీవించలేకపోతున్నారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళపై ప్రేమ లేదని కేవలం తన పీటు కోసం, తన మంత్రి పదవుల కోసం ఇవాళ మరి గర్వరాని గడ్డి కరుగుతున్నటువంటి మోడీ ఇవాళ నిజమైన దేశభక్తి నిరూపించుకోవాలని ఈ సందర్భంగా మోడీ నశించాలి, మోడీ దురంకరాన్ని ఖండించాలని ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల విద్యార్థి సంఘం పిలుపులో భాగంగా ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేశాం.